అయితే దేవుడు అంటున్నాడు, నేను ఎక్కడున్నాను నీ జీవితంలో, నేను ఎక్కడున్నాను నీ బ్రతుకులో, నీ యొక్క ఆలోచనలో నేను ఎక్కడున్నాను, చివరిగా ఉన్నానా మొదటిగా ఉన్నానా? ఈరోజు రవి ఫాదర్ కూడా ఏం చెప్పారంటే, ఉన్నతమైన ఆలోచన, ఉన్నతమైనది ఎన్నుకోవాలి, మంచి ప్రాముఖ్యమైనది మనం ఎన్నుకోవాలి. ఫస్ట్ ప్రయారిటీ అంటాం కదా, మొట్టమొదటి స్థానాన్ని మనము దేవాతి దేవుడికి ఇవ్వగలగాలి. చూడండి, మనం భక్తులమే కావచ్చు, ఓకేనా, మనం భక్తులమే, దేవుడి భక్తులమే. ఇన్ని రోజుల నుంచి దేవుడి యొక్క వాక్యాన్ని వింటూ ఈ గ్రూప్లో ఉంటూ, లేదంటే వేరే గ్రూప్స్లో ఉంటూ, లేదంటే ఆ దేవాది దేవుడి యొక్క వాక్యాన్ని వినడానికి మనం సమయం ఇస్తున్నామంటే నిజంగా దేవుడి యొక్క భక్తులమే మనం. భయం ఉంది మనకి. అందుకే ఆ దేవాది దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ఇష్టపడుతున్నాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. అయితే ఆ ప్రేమను నీవును నేను పొందుకోవాలి అంటే దేవుడితో అనుబంధం కలిగి ఉండాలి. చూడండి, మనం అందరం ఒక ప్రార్థన చేసి అనుకుంటాము, ఆ ఈరోజు చాలు సరిపోయిందిలే, లేదంటే ఒక ఐదు నిమిషాలు ఏడు ఏడుస్తాము, దేవుడి దగ్గరికి వచ్చి ఏడుస్తాం. ఎందుకు ఏడుస్తాం? అమ్మో నా భర్త తిట్టాడు అని ఏడుస్తాం, అత్తమామ తిట్టారని ఏడుస్తాం. కానీ దేవుడి మీద ప్రేమతో ఏడవం. నిజమండి, ఇది నాకు కూడా ఎక్స్పీరియన్స్ అయింది. దేవాదేవుడు చెప్తున్నాడంటే ఇది నిజం. బాధలు ఎక్కువైనప్పుడు ఏడుస్తాం, ఆనందంగా ఉన్నప్పుడు నా దేవాతి దేవుడు చేసిన మేలులను బట్టి ఏడవం మనలో చాలా మందిమి. కాబట్టి ఆ దేవుడు ఎందుకు బాధపడుతున్నా అంటే, నీ నీకు నాకు మధ్యలో ఈ రోజున బంధం ఎలా ఉంది, సంబంధం ఎలా ఉంది, అనుబంధం ఎలా ఉంది, ఇది మనం ఆలోచించాలంటే గ్రూప్, ఈరోజు మన గ్రూప్నే తీసుకుందాం. గ్రూప్ అంటే ఏంటి? మనలో కొంతమంది ఎందుకు నాకు ఈ భారం, ఏంటి నాకు ఈ భారం, గ్రూప్తో నాకు సంబంధం ఏంటి, వాళ్ళ కోసం నేను ఎందుకు ప్రేయర్ చేయాలి, వీళ్ళ కోసం నేను ఎందుకు ప్రేయర్ చేయాలి, నా కుటుంబాన్ని నేను భరించలేకపోతున్నాను, ఈ బిడ్డల గురించి నాకేం బాధ అనే ఆలోచన వచ్చుండొచ్చు. మనుషులం కదా, తప్పులేదు. కానీ ఒకటి విషయం మర్చిపోవద్దు. ఆ దేవాతి దేవుడు ఏమన్నాడంటే, మీరు నా శరీరములోని భాగస్థులు. ఒక్క యేసుప్రభుల వారి యొక్క శరీరములో ఒక్క అవయవము బాధపడ్డా మొత్తము శరీరానికి మొత్తం బాధే కదా, మనకు కూడా అంతే కదండి. కాబట్టి ఆ దేవాతి దేవుడు ఏమంటున్నా అంటే, ఈ చెయ్యి నాది కాదు అని పక్కకెళ్ళిపోతే, మన చెయ్యి పని చేయకపోతే మనం బ్రతకలేము, ముక్కు పని చేయలేకపోతే మనం బ్రతకలేము, నోరు పని చేయకపోతే మొత్తమే బ్రతకలేము, తిండి పోవాలి కదా మరి లోపటికి. ప్రతి అవయవము కూడా పని చేయాలి మనలో. పని చేయకపోతే, ఒక్క అవయవమైనా పని చేయకపోతే ఆ రోజు నీకు నాకు తిండైనా బట్టైనా ఇంకా ఏదైనా మన బ్రతుకులో కొరతే. మరి అలాంటిది కాలు లేని బిడ్డలు, చేతులు లేని బిడ్డలు, కరెక్ట్గా మాటలు లేని బిడ్డలు, గుడ్డి వాళ్ళు, కుంటి వాళ్ళు ఎలా జీవిస్తున్నారు? వారికి లేని ఆశీర్వాదం, వారికి లేని అనుగ్రహము, వారికి లేని కృపా వరము ఆ దేవాతి దేవుడు మనకి గ్రేస్ ఇచ్చాడు. దేనికి? ఆ బిడ్డలు చేయలేనిది మన ద్వారా చేపించడానికి. ఆ బిడ్డలకి చెయ్యి లేదేమో చెయ్యి అందించు, కాలు లేదేమో, ఇప్పుడు మనం కాలైతే అవ్వలేం కానండి, వీల్ చైర్స్ కొనిస్తుంటారు మన ఫాదర్స్ కొంతమంది, అయినట్టే కాలైనట్టే వాళ్ళకి. అదేవిధంగా మనం చేసే ప్రతి పనిలో కూడా దేవుడిని మనం వ్యక్తపరుస్తున్నామా, దేవుణ్ణి మనం చూపిస్తున్నామా, దేవుడితో మనకున్న బంధాన్ని ఎదుటి వారికి సంబంధం కలిగి జీవిస్తేనే ఇది పాసిబుల్. ఎగ్జాంపుల్, భార్యాభర్తల బంధం. ఇప్పుడు భార్య భర్తని వినాలి, భర్త భార్య వినాలి, లేదంటే గౌరవించాలి. గౌరవించడం గురించి ఈరోజు రవి ఫాదర్ చెప్పారు, అయితే నేను దానికి వెళ్ళట్లేదు. భార్య భర్తని అర్థం చేసుకోవాలి, భర్త భార్యని అర్థం చేసుకోవాలి. ఇది వైస్ వర్సా జరగకపోతే అక్కడ వస్తుంది ప్రాబ్లం. అప్పుడు కావాలి క్రీస్తు ప్రేమ, అప్పుడు కావాలి దేవుడితో బంధము, అప్పుడు కావాలి దేవుడితో సహవాసము, అప్పుడు కావాలి దేవుడి యొక్క శక్తి. అందుకే ఫిలిప్పీయులకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం ఇలా సెలవిస్తుంది, క్రీస్తు అనుగ్రహించు శక్తిచే నేను అన్నిటినీ చేయగలను. ఏం చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు? వీల్ చైర్ లేదమ్మా, వంద మందికి వీల్ చైర్ ఇయ్యి అని మదర్ తెరీసమ్మ గారిని పిలిచినట్లుగా పిలిస్తే గొప్ప విషయమే, కానీ ఇంకా మనల్ని పిలవలేదు దేవుడు. నీ ఇంటిలో ఉన్న అవిటి వాడికి నువ్వు పని చేయి, తప్పుగా అనుకోవద్దు. స్పిరిచువల్ బ్లైండ్నెస్, ఆధ్యాత్మికమైన అంధత్వం, ఆధ్యాత్మికమైన కుంటితనం, ఆధ్యాత్మికమైన గుడ్డితనం, ఆధ్యాత్మికమైన చేతులు లేకపోవడం, ఆధ్యాత్మికమైన ఆలోచనలు లేకపోవడం, ఈ అవిటితనానికి నువ్వు నేను సహాయం చేయాలి అని ఆ దేవాతి దేవుడు దేవుడితో సంబంధం కలిగి జీవించమని చెప్తున్నాడు. ఎందుకంటే ఆ దేవాతి దేవుడికి మాత్రమే ఈ ప్రపంచంలో అవిటితనం లేదు దేంట్లో కూడా. ఎందుకంటే మంచివాడు ఎవడూ లేడు, నీతిమంతుడు ఎవడూ లేడు, దేవాతి దేవుడు ఒక్కడే ఉన్నాడు. ఏదో సందర్భం వచ్చినప్పుడు శిష్యులు అంటున్నారు మంచివారు ఎవరు అన్నప్పుడు యేసుప్రభు అంటున్నారు, మంచివాడు అని ఎలా సంబోధిస్తున్నావు నీవు? ఒక్కడే మంచివాడు. ఒక్కడే అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు ఒక్కరే. దేవాతి దేవుడు తప్ప ఈ ప్రపంచంలో మంచివాడు లేడు. కానీ మంచివాడిగా బ్రతకడానికి రోజు చస్తూ బ్రతుకుతూ జీవిస్తూ ఉన్నాము మీ యొక్క మానవలోకంలో మనం అందరము కూడా. ఈ యొక్క కృపనిచ్చింది, ఈ యొక్క ప్రయాసని ఇచ్చింది, ఈ ప్రయత్నాన్ని కూడా మనలో ఆ యొక్క ఊరటను కలిగించింది కూడా ఆ దేవాతి దేవుడే, మన ప్రయత్నం కాదు ఇది. అందుకే ఆ దేవుడు అంటున్నాడు మరలా ఒక్కసారి relationship with God, intimacy with the relationship with the Lord Jesus. నీకు నాకు ఆ దేవాతి దేవుడితో సంబంధం ఎలా ఉంది? ఎవరైనా వచ్చి ఒక మాట అనగానే నీకు నాకు సంబంధం లేదయ్యా అని విడిచిపెడుతున్నావా? లేదంటే నన్ను నా యేసయ్యను ఎవరు కూడా దూరము చేయలేరు అని గట్టిగా పట్టుకుంటున్నావా? చూడండి, భార్యాభర్తల అనుబంధం ఈ రోజుల్లో ఎలా ఉందంటే, మూడో వ్యక్తి ఎవరన్నా వస్తే చెప్పుడు మాటలు చెప్పగానే చెప్పుడు మాటలు మాట్లాడే వ్యక్తుల గురించి వింటావే కానీ నీతో ముప్పై ఏండ్లు, ఇరవై ఏండ్లు, నలభై ఏండ్లు, యాభై ఏండ్లు, లేదంటే ఐదేండ్లు, పదేండ్లు సంసారం చేసిన నీ భర్త మాట భార్య మాట వినవు.
పక్కన ఎవరో మూడో వ్యక్తి వచ్చి చెప్తేనే వింటావు. నీ భార్య ఇలాంటిది, నీ భర్త అసలు అడిగావా నీ భర్తని, నీ భార్యను అడిగావా ఇది నిజమేనా అని? ఇవ్వరు, సమయము కూడా ఇవ్వరు. ఎందుకు బ్రతుకులు ఇలా ఉన్నాయి మనవి అంటే భర్తని అనుమానించడం, భార్యని అనుమానించడం. అనుమానం అనేది పెనుభూతం, అనుమానం అనేది దుష్టుడు, ప్రేమ అనేది ప్రేమ స్వరూపుడైన మన తండ్రి. అయితే ఈ రోజున ఆ దేవాతి దేవుడితో సంబంధం అనుబంధం మనం కలిగి ఉంటేనే ఈ మానవ లోకములో మనము తప్పకుండా నిరీక్షణ కలిగి, ప్రేమ కలిగి, చిత్తశుద్ధితో జీవించడం సాధ్యమవుతుంది. ఒక్క క్షణము దేవుణ్ణి మర్చిపోయామా ప్రపంచం మొత్తం అల్లకొల్లలంగా ఉన్నట్లుగా మన జీవితం మారిపోతుంటుంది. ప్రపంచం మొత్తం మారాల్సిన అవసరం లేదు, ప్రపంచం మొత్తం భూకంపం రావాల్సిన అవసరం లేదు, ప్రపంచం మొత్తం సునామీ రావాల్సిన అవసరం లేదు. నీ నా కుటుంబంలో సునామీ రాగానే, భూకంపం రాగానే వామ్మో ప్రపంచం మొత్తం నాశనం అవుతున్నట్లుగా అనిపిస్తుంది మనకి. ఎందుకు? దే ఇదిగో నీ భర్తే నీకు ప్రపంచం, నీ భార్య నీకు ప్రపంచం, నీ బిడ్డలే నీకు ప్రపంచం. అందుకే ఏదైనా అయిపోగానే ఏం జరుగుతుంది నా కుటుంబంలో అని దేవుడి వైపు ఎలా చూస్తామంటే ప్రేమగా కాదు, ఏం చేసావయ్యా నువ్వు నాకు, బంధం ఎక్కడుంది? లేదు. దేవుడితో బంధం ఎలా ఉండాలి అంటే ఆ దేవా దేవుడు చెప్తూ ఉన్నాడు ఈరోజు రిలేషన్షిప్ అండి.